హాయ్ హలో అందరికీ నమస్కారం, నేను మీ విలాష్ పులికల్లు. ఈరోజు స్వామి వివేకానందుల వారి మరొక సూక్తితో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు సూక్తి ఏమిటంటే, the germ of infinite perfection exists in all. We should cultivate the optimistic temperament and endeavour to see the good that dwells in everything. If we sit down and lament over the imperfection of our bodies and minds, we profit nothing. It is the heroic endeavor to subdue adverse circumstances that carries our spirit upwards. అంటే తెలుగులో దీని అర్థం, అనంత పరిపూర్ణత్వం బీజ రూపంలో అందరిలోనూ ఉంది. మనం ఆశావాహక దృక్పథాన్ని అలవర్చుకుని అన్నింటిలో ఉన్న మంచిని చూడ్డానికి ప్రయత్నించాలి. మనం మూల కూర్చొని దేహంలోని మనస్సులోని లోపాలను గురించి దుఃఖించడం వల్ల కలిగే ప్రయోజనం ఏదీ లేదు. ప్రతికూల పరిస్థితుల్ని అధిగమించడానికి చేసే వీరోచిత ప్రయత్నమే ప్రతికూల పరిస్థితుల్ని అధిగమించడానికి చేసే వీరోచిత ప్రయత్నమే ఆత్మోన్నతిని కలుగజేస్తుంది, ఆత్మ ఉన్నతిని కలుగజేస్తుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Signing off, Vilash Pulikallu. Bharat మాతాకి జై, జై శ్రీరామ్.